ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, జనరల్గా jeelakarra bellam పెడతారు కదండి పెళ్లిలో. అసలు jeelakarra bellam అన్నది మెయిన్ తంత అండి, తాళి కట్టడం అన్నది మెయిన్ తంత? పెళ్లి ముహూర్తానికి శుభముహూర్తానికి ఏది చేస్తారు అసలు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది గుడ్ క్వశ్చన్ అండి. చాలామంది ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే టైం అయిపోతుందని మంగళసూత్రధారణ చేస్తుంటారు. ఈ మంగళసూత్రం కూడా కొన్ని ప్రాంతాల్లో లేకుండా 99 పోగులు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రాంతీయ ఆచారాలు చాలా ఉన్నాయి. ఈ ప్రాంతీయ ఆచారాల్లో మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు వివిధ పద్ధతులు ఉంటాయి. అయితే jeelakarra bellam అయితే మటుకు అందరికీ ఒకటే పద్ధతి. ఈ jeelakarra bellam పెట్టేటప్పుడు ఒక కర్కాటక లగ్న పుష్కరాంశమని ఒక శుభముహూర్తాన్ని నిర్ణయం చేస్తారు. శుభముహూర్తం నిర్ణయం చేసేటప్పుడు 10:41 శుభముహూర్తం ఉంది, దానికి jeelakarra bellam పెట్టాలి, మంగళసూత్ర ధారణ కాదు అని చెప్తారు. అంటే ఇక్కడ పంచాంగ సిద్ధాంతం ప్రకారంగా మనకి పుష్కరాంశమని, అలానే శుభాంశమని ఈ రెండు ముహూర్తాలనే ఉంటాయి. ఈ రెండు ముహూర్తాల్లో పుష్కరాంశాన్ని చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ పుష్కరాంశంలో మనం ఏదైతే మనం ఆ లగ్నం ధనుర్లగ్న పుష్కరాంశం అంటారు, మీనలగ్న పుష్కరాంశం అంటారు. ఆ పుష్కరాంశంలో పుష్కర ప్లస్ అంశం అంటే శుభమైన అంశం అని అర్థం. ఈ పుష్కరాంశంలో ఎప్పుడైతే మనం టైం అనేది మనం చూసుకుంటామో ఆ టైంలోనే శుభముహూర్తం అంటాం. అంటే శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన అంటారు. అప్పుడు ఏంటంటే శ్రీరామపత్నిం జనకస్య పుత్ని సీతామాత సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదాభవంతని మంత్రాలు చెబుతుంటారు. అంటే లగ్నాష్టకాలు మంగళాష్టకాలు చెప్తుంటారు. చూర్ణిక చదువుతారు. అంటే చూర్ణిక అంటే ఏమిటంటే రకరకాల ఋషుల పేర్లు, నదుల పేర్లు, అలానే భూమండలానికి సంబంధించిన విషయాలు, మనకు పర్వతాలు, మన భారతదేశంలో ఉన్నవి, దేవాలయాలు, క్షేత్రాలు, ఇలాంటివన్నీ కూడా దానిలో వస్తాయి చూర్ణికలో. అయితే చూర్ణిక చెప్పేటప్పుడు మన మధ్యలో తెర సెల్ల పెడతారు ఇక్కడ. అంటే ఏదైతే తెర పెడతారో అప్పుడు jeelakarra bellam పెడతారు. అంటే శుభముహూర్తం అనేది మంగళసూత్ర ధారణకు కాదు పుష్కరాంశ చెప్పింది. చాలామంది కూడా ఏదో సమయం తగ్గిపోతుంది, వీళ్ళందరూ భోజనాలు చేయాలనే ఉద్దేశంతో చెప్తుంటారు. కానీ ఎంత టైం అయినా కూడా వేదశాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే jeelakarra bellam పెట్టినప్పుడే జీలకర్ర అలానే బెల్లం పెడితే ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని అర్థం. ఇప్పుడు ఏదైనా సరే ఒక బెల్లంలో కానీ అలానే అంటే జీలకర్రలో కానీ మనం పెట్టేటప్పుడు ఏంటంటే తల మీద పెట్టేటప్పుడు ఆ రెండు కూడా మిక్స్ అయినప్పుడు ఇద్దరు కూడా ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకున్నప్పుడు ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుందని అర్థం. అంటే ఒకళ్ళ చూపులు ఒకళ్ళు పరస్పరంగా ఉంటుంది కాబట్టే మనం ఆ సమయంలో jeelakarra bellam పెట్టేటప్పుడు తప్పకుండా పుష్కరాంశాన్ని మనం చూడటం అనేది చాలా మంచిది. అసలు వాస్తవంగా వేదాల్లో చెప్పింది కూడా అదే. కానీ ఈ మంగళసూత్ర ధారణ గురించి చెప్పడం, మంగళసూత్ర ధారణ ఏంటంటే ఒక స్త్రీమూర్తికి పెళ్ళయింది అని మెట్టెలు పెట్టుకోవటం, మంగళసూత్ర ధారణ చేసుకుంటారు. అంటే బయటికి వెళ్ళినప్పుడు ఒక స్త్రీమూర్తికి ఇదిగో వివాహం అయింది, మెట్టెలుండయి, ఈ అమ్మాయికి పెళ్ళయింది, నల్ల పూసలు వేసుకోవడానికి ఇదే కారణం. కానీ jeelakarra bellam అనేది నిగూఢ రహస్యం అది. అంటే అదే అసలు ముహూర్తానికి ప్రాధాన్యత ఉంటుంది.
గురుగారు, జీలకర్ర బెల్లం అనేది మన తల మీద ఆయుష్ పట్టు మీద పెడతారు కదా, దానికి అసలు అర్థం ఏంటండి?
అవునమ్మా. అంటే బ్రహ్మరంధ్రం అని ఒక రంధ్రం ఉంటుంది. అంటే మనం యోగాసనాల్లో చేసేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా యోగాలు చేస్తుంటాం మనం, రకరకాల ఆసనాలు చేస్తుంటాం. ఆసనాలు చేసేటప్పుడు ఏంటంటే ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు పెట్టుకునేటప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే బెల్లాన్ని జీలకర్రని కలిపితే ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అంటే కరెంట్ పాస్ అవుతున్నట్టు అర్థం అది. అలానే దాని కింద మన తలలో ఇక్కడ ఏంటంటే బ్రహ్మరంధ్రం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ బ్రహ్మరంధ్రం ఏంటంటే ఇక్కడ ఉన్న రంధ్రం అనేది కూడా శరీరంలో కాళ్ళ వరకు వస్తుంది ఆ రంధ్రం అనేది. అంటే కాలు అడుగు భాగం వరకు రంధ్రం ఉంటుందని అర్థం. అంటే రంధ్రం ఉంటుందంటే హోల్ ఉన్నట్టు కాదు అర్థం, ఆ ఎనర్జీ ఆ శక్తి అనేది కింద వరకు వస్తుందని అర్థం. అందువల్ల మీరు చూసారా, బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్, బ్రెయిన్ బాగుండాలి, యాక్టివేషన్ పెరాలసిస్ ఇవన్నీ రావడానికి ఏంటంటే బ్రెయిన్ లోపం వస్తుందంటే మిగతా కాళ్ళు కానీ నరాలు కానీ న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు. అందువల్ల తలని బాగా కాపాడుకోవాలి, కింద పడినప్పుడు కూడా ఇబ్బందులు కలుగుతాయని అర్థం. అక్కడ ఏదైతే jeelakarra bellam మనం పెట్టినప్పుడు ఆ బ్రహ్మరంధ్రం మీద పాజిటివ్ ఎనర్జీ వస్తుందని అర్థం. అలాగా బ్రహ్మరంధ్రంలోంచి ఉన్న jeelakarra bellam అనేది తలలోంచి కొద్దిగా రసం దిగి కాళ్ళ వరకు వస్తుందని అర్థం. అంటే మనకు తెలియదు, ఆ శరీరం భాగంలోంచి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వచ్చిన తర్వాత ఏంటంటే కాళ్ళ వరకు వస్తుందని అర్థం. అంటే ఆ కాళ్ళ వరకు రావటంలో ఏంటంటే శరీరంలో ఒక ఎలక్ట్రికల్ అంటే ఒక మ్యాగ్నెట్ అనేది ఉత్పత్తి అవుతుంది, వాళ్ళకి కామ్యంగా ఒక కోరిక అనేది వస్తుంది, దాంతోపాటు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, కొంత ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయని బ్రహ్మరంధ్రం మీదే మధ్యలో పెడతారు. ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే తమలపాకు మీద పెట్టడం నేర్చుకున్నారు. పాత రోజుల్లో తమలపాకు పెట్టలా, డైరెక్ట్గా jeelakarra bellam తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే ఏదో అంటుతుందని, జుట్టు కంటుతుందని ఈ తమలపాకు ఎంబటే తీసేసి అలానే అక్షంతలు ఇలా అంటున్నారు. కానీ వాస్తవంగా ఏమిటనంటే బ్రహ్మరంధ్రంలోంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి శరీరంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయని అర్థం. ఇప్పుడు మనం బెల్లం తింటాం ఉదాహరణకి, అంటే జీర్ణ వ్యవస్థ బాగుంటుంది.
జీలకర్ర తింటారు, అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర నీళ్లు కూడా తాగుతున్నారు షుగర్ పేషెంట్స్. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆయుర్వేదానికి సంబంధించిన విషయాలు. అంటే ఆయుర్వేదము, వేదము, జ్యోతిష్యానికి సంబంధించి కాబట్టి బ్రహ్మరంధ్రంలోంచి ఆ శక్తి అనేది లోపలికి వెళ్ళటం వల్ల వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, శీఘ్ర సంతానం కలిగే అవకాశం ఉంటుంది, ఇష్టకామ్యార్థ సిద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుందని శాస్త్రవచనం చెప్పారమ్మా.